ఉచిత ఇసుక పాలసీ వల్ల సామాన్య ప్రజలకు ఎంతో మందికి ఓరట లభించిందని టీడీపీ వినుకొండ ఎమ్మెల్యే ఆంజనేయులు హర్షం వ్యక్తం చేశారు ఉచిత ఇసుక పాలసీ వల్ల సామాన్య ప్రజలకు ఎంతో మందికి ఓరట లభించిందని టీడీపీ వినుకొండ ఎమ్మెల్యే ఆంజనేయులు అన్నారు గత వైసీపీ ప్రభుత్వం ఇసుక మాఫియాను నడిపిందని ఒక్క ఇసుకలోనే యాభై వేల కోట్లు కొల్లగొట్టారని అన్నారు నేతలు కాజేసిన ఇసుకతో రాష్ట్రంలో పది లక్షలకు పైగా ఇళ్లు నిర్మించవచ్చని అన్నారు సిద్ధమైనటువంటి ప్రజల ఆస్తి ఫ్రీగా సప్లై చేయడం జరుగుతుందని ఆయన ఆ రోజు మాట ఇచ్చారు ఆ మాట మేరకే మరి ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే సిద్ధమైనటువంటి ఇసుకను ఫ్రీగా చేయడం అనేటువంటి జరిగింది అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య కూడా ఇసుకను ఫ్రీగా ఇవ్వడం ద్వారా దాదాపుగా నలభై ఎనిమిది లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల కుటుంబాలకి ఆర్థిక భరోసా ఇవ్వడం అనేటువంటి జరిగింది సంవత్సరానికి రెండు వందల ఎనభై రోజులు పైగా భవన నిర్మాణ కార్మికులకి ఆ రోజు పని దొరికింది అంతేకాకుండా ఇల్లు నిర్మించుకునే వాళ్ళకి ఐదు లక్షలతో ఇల్లు నిర్మించుకుంటే దాదాపుగా ఒక ఇరవై ముప్పై వేల రూపాయల్లోనే ఇసుకతో ఇల్లు పూర్తయ్యేటటువంటి పరిస్థితి ఆ రోజు ఉండేది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఫ్రీగా ఉన్నటువంటి పాలసీని టెండర్ల ద్వారా తన బినామీ సంస్థకు ఇవ్వడం ద్వారా ఇసుక యొక్క ధరను ఆకాశాన్ని అంటించాడు అంటే ఐదు లక్షల ఇల్లుకి మూడు లక్షల వరకు ఇసుక కోసమే ఖర్చు పెట్టినటువంటి వైనాన్ని మనం చూశాం అంతేకాకుండా భవన నిర్మాణ కార్మికులు దిక్కు తోసలేనటువంటి పరిస్థితుల్లో వలస కార్మికులుగా మారారు ఎన్నో లక్షలాది కుటుంబాలు కనీసం వాళ్లకు వంద రోజులు కూడా పని లేనటువంటి పరిస్థితులు వచ్చాయి అదేవిధంగా రియల్ ఎస్టేట్ మొత్తం కూడా దెబ్బతినింది మనం చూస్తే విజయవాడ నుంచి గుంటూరు వరకు రోడ్డు పక్కన అనేక బిల్డింగ్లు నిలబడిపోయాయి సో దీనికి అంత కారణం ఏంటంటే భవన నిర్మాణంలో కానీ కన్స్ట్రక్షన్లో కానీ ఏ రకమైనటువంటి అభివృద్ధిలో కానీ ఇసుక అనేది ప్రాధాన్యత కూడుకున్నటువంటి అంశము అటువంటి ఇసుకను తన దోపిడీ విధానం ద్వారా తన అనువాయులకి ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో జేపీ వెంచర్స్ అనేటువంటి సంస్థకు కట్టబెట్టి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా వాళ్ళు చెప్పినటువంటి కుంటి సాకులు అంటే వర్షం వచ్చింది మేము ఇసుక తీయలేకపోయాము లేదా వరద వచ్చింది మేము ఇసుక తీయలేకపోయాము అన్నటువంటి కుంటి సాకులకి ప్రజాధనాన్ని ఎనిమిది వందల కోట్ల రూపాయలు వాళ్ళకి కట్టబెట్టాడు ఐదు సంవత్సరాల్లో దాదాపుగా యాభై వేల కోట్ల పైగా ఇసుక దోపిడీ జరిగింది అన్నది వాస్తవం సో అలాంటి దోపిడి నుంచి ప్రజల ఆస్తిని కాపాడి ప్రజలకే చెందే విధంగా చేయడం అనేది చంద్రబాబు నాయుడికే దక్కింది సో నిన్ననే జీవో ఇష్యూవ్ చేయడం అనేటువంటి జరిగింది నలభై మూడు జీవో ఈ జీవో ద్వారా ఇప్పుడు ఏదైతే ఇసుక గుట్టలు గుట్టలుగా ఉందో వైసీపీ నేతలు వైసీపీ ప్రభుత్వం యొక్క అండ చూసుకొని ప్రజల యొక్క సంపదను దోసి వాళ్ళు గుట్టలుగా పోశారో వాటిని అన్నింటినీ స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇప్పుడు ఆ ఇసుకను కేవలం రవాణా ఛార్జీలు లోడింగ్ ఛార్జీలతో ప్రజలకు ఫ్రీగా అందించడం అనేటువంటిది జరుగుతుంది కాబట్టి ఇప్పుడున్న అంటే వైసీపీ నాయకుల యొక్క ధన అహంకారానికి బలైనటువంటి ఆ ఇసుక గుట్టలు ఒక ఇంకా మనకు ఒక సంవత్సరం పాటు లేదా వీలైతే రెండు సంవత్సరాల పాటు దాదాపు పది లక్షల గృహాలకు అవసరమయ్యేటటువంటి ఆ ఇసుక ఇప్పుడు మనకు లభ్యమైందంటే మరి ఎంత ఇసుకను దోపిడీ చేశారో మనకు అర్థమవుతున్నా అన్ని కుటుంబాలు కూడా ఈ ఫ్రీ ఇసుక ద్వారా ఆనందాన్ని వ్యక్తపరుస్తారని తెలియజేయడానికి మరి పత్తిపాడు శాసనసభ్యుడిగా నేను ఎంతో గర్వపడుతున్నాను